కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. ముందుగా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు మనం చూద్దాం. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం విశేషించి వ్యయస్థానంలో బృహస్పతి సంచరించడం, కర్కాటక రాశి వారికి భాగ్యస్థానములో శని సంచారం, అలాగే కర్కాటక రాశి వారికి వాక్ స్థానంలో కేతు అష్టమ రాహు ప్రభావం చేత కర్కాటక రాశి వారికి మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారు గత కొంతకాలంగా ఏదైతే అష్టమ శనిలో ఉన్నారో ఆ అష్టమ శని ప్రభావం తప్పినప్పటికీ ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారికి వాక్ స్థానంలో కేతు అష్టమ రాహు ప్రభావం వల్ల గొడవలకి దూరంగా ఉండాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి కర్కాటక రాశి వారు, లేదంటే ఇబ్బందులు పడేటువంటి స్థితి ఉంది. అలాగే కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. వ్యయస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ప్రభావం చేత ఖర్చులు వంటివి కొంత ఇబ్బంది పడేటువంటి స్థితి కొంత కర్కాటక రాశికి కనపడుతుంది. కర్కాటక రాశి నిరుద్యోగులకు ఉద్యోగ సమస్యలు కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్ళు, ఇబ్బందులు మాత్రం అధికంగా ఉంటాయి. కర్కాటక రాశి స్త్రీలు కుటుంబ విషయాలు, వ్యవహారాలు, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. కర్కాటక రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి అంత అనుకూలంగా లేదు. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి ఇది చెడు సమయం. కర్కాటక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితి మాత్రం ఉన్నది. శని అనుకూలంగా ఉండడం చేత కొన్ని విషయాల్లో శుభ ఫలితాలు ఉన్నప్పటికీ బృహస్పతి వ్యయస్థానంలో ఉండడం, ఖర్చులు అధికమవడం, ఖర్చులు నియంత్రించుకోలేనటువంటి స్థితి కొంచెం కనపడుతుంది. వాక్ స్థానంలో ఉన్నటువంటి కేతు ప్రభావం వల్ల గొడవలు, యుద్ధాలకి మాత్రం కారణమవుతుంది. కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాలు కనుక ఇప్పుడు పొందాలి అనుకుంటే విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని పూజించాలి. శనివారం రోజు, మంగళవారం రోజు విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని పూజించడం, సోమవారం రోజు శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం వల్ల, అలాగే కర్కాటక రాశి వారు దక్షిణామూర్తిని నిత్యం పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను.